నమస్తే పెద్దనా, ఏం పేరు నీ పేరు?
నా పేరు నేను మళ్ళీ లేనిపోయిన గొడవ నాకెందుకు ఇది?
ఏ పేరు చెప్తే గొడవలు అవుతాయా అని.
మరి నేను బ్రాహ్మణుడి, నేను గుళ్ళల్లో చేసిన వాడిని. మళ్ళీ మీనకేతన శర్మ.
గట్లా భయపడితే ఎట్లనే? నువ్వు పూజలు చేస్తావా? ఎవడన్నా బెదిరిస్తాడు, మీరు రెండు పూజలు చేస్తాడు, కథం అవుతాడు.
గుళ్ళో మా దగ్గరికి అందరు వస్తారు కానీ ఏం చేస్తాం ఇక, మూసుకొని అందరికి ఆశీర్వచనం చేస్తాం, అన్నీ చేస్తాం.
నువ్వు కాదే ఇప్పుడు నువ్వు ఎవడన్నా బెదిరించిన అనుకో, వానికి ఆశీర్వాదం చేయొద్దు, ఇక కథం అనాలి, అయిపోతుంది. ఇప్పుడు కేసీఆర్ పరిపాలన 10 ఏళ్ళు చూసినాం, congress వచ్చి 2 ఏళ్ళు అవుతుంది.
అవును, ఆయనదే బాగుంది, కేసీఆర్దే బాగుంది, చాలా మంచిగా ఉంది.
ఎవరి పరిపాలన బాగుంది? ఎందుకు మంచిగా ఉంది?
ఆయన చెప్పిన ఏది కూడా తప్పలే పాపం. రైతు బంధు ఇచ్చిండు, ఇది ముసలోళ్ళకు 2016 అన్నాడు. ఫస్ట్ ఎంత 600 700 ఉండే, దాన్ని పెంచి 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 2016 చేసిండు. తర్వాత ఈయన వచ్చి 2016 ఇస్తుండు, 4016 అని ఎప్పుడో మీటింగ్లో చెప్పిండు. తర్వాత ఇప్పుడు కూడా అసెంబ్లీలో కూడా ఇస్తున్నాం ఇస్తున్నాం అంటారు, కానీ ఎవరికి ఇస్తుర్రో ఏం లేదు, మాకు అర్థం కాలే.
టైం ఇవ్వాలి కదా, 2 ఏళ్ళు అవుతుంది, ఇంకా 3 ఏళ్ళు ఉంది వీళ్ళకు.
3 ఏళ్ళు అయినాక వెళ్ళిపోతాడు ఈయన, ఇంకేమి ఇస్తాడు?
ఎందుకు ఇంకోసారి రాడా?
ఏం రాడు, రాడు రాడు ఈసారి అసలు రానే రాడు, ఎక్కడ రాడు. నేను పోతాను కదా బండి వేసుకొని, ప్రతి ఊరు ఊరు పోతా. ఏ ఎక్కడ పంతులు ఈ రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి అంత ఆగం ఆగం అంటారు. ఏం లేదు, ఆయన చేసింది ఏం లేదు.
ఎన్ని ఊర్లు తిరుగుతావు రోజుకు నువ్వు?
ఓన్లీ ఈ నల్గొండ జిల్లాలో అన్ని ఊర్లు తిరుగుతాను నేను,
ఆ ఊర్లలో అందరు చెప్తుర్రా రేవంత్ రెడ్డి పని అయిపోయిందని?
అందరు చెప్తా అంతే. మరి ఎక్కడ ఎవరిని అడిగినా ఇదే మా మాట చెప్తారు.
ఎందుకే ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది?
ఏమి ఇచ్చిండు వ్యతిరేకత అంటే ఆయన చెప్పినవి ఒకటి అమలు చేయలేదు కదా, ఎవరికి లాభం అని? ఎవరికి లేదు. రైతు
మరి కేసీఆర్ కూడా చెప్పినా చేయలేదు, కేసీఆర్ కూడా చాలా ఇచ్చిండు మరి అట్లంటే.
అన్ని చాలా వరకు చేసిండు ఆయన, ఎక్కడో ఒకటి మిస్ అయితే కావచ్చేమో కానీ అన్నీ కరెక్ట్గా ఎవరు చేయరు, ఏ గవర్నమెంట్ చేయదు. కానీ అందులో చెప్పిన అమలు అయినటువంటివి చాలా ఉన్నాయి.
ఏమంటుండు మీ ఎమ్మెల్యే వేముల వీరేశం ఏమంటుండు?
వీరేశం మేము చూడలేదా, వీరేశం చేయడు, ఎవరు చేయరు.
చూడలేదా? మీ ఎమ్మెల్యేనే చూడలేదా?
వీరేశం నాది 11వ వాడే చిట్యాల, కానీ 11వ వాడే కానీ వీరేశం అప్పుడు ఉన్నప్పుడు చేయలే, అందుగురించి ఓడిపోయిండు.
అవునే.
మళ్ళీ ఇళ్ళకి వచ్చిండు, మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నాను, ఇప్పుడు కూడా ఏం చేయలే.
వచ్చిపోతాడు అప్పుడప్పుడు.
ఎక్కడ వచ్చిపోతాడు, వచ్చిపోవడం ఏం లేదు.
మరి గత 50,000 మెజార్టీతో గెలిపించారు కానీ ఆయనకు.
గెలిపించిరంటే అప్పుడు ఆ మూమెంట్ అట్లా ఉండే. ఫస్ట్ చూసిరు 10 ఏళ్ళు కేసీఆర్ని చూసి, సరే ఈయన వచ్చినాక ఏమని పీకుతాడేమని చూసుకో అనుకున్నారు, ఏమైనా చేస్తాడేమని అనుకున్నారు. అంతేగాని ఏం లేదు అని చెప్పింది ఒక్కటి లేదు.
అంటే ఇప్పుడు ఏమంటారు అంటే congress వాళ్ళు కేసీఆర్ ఆర్థికంగా విధ్వంసం చేసిండు, ఆగమాగం చేసిండు కాబట్టి ఇబ్బంది అవుతుంది.
అంత తప్పుడు మాటలే. ఇక పార్టీలలో వాళ్ళకి వాళ్ళకి ఎన్నో ఉంటాయి కానీ మనం చెప్పు. కానీ ఆయన చేసిన దాంట్లో 100కి 80, 82, 85% ఆయన సక్సెస్ చేసిండు కేసీఆర్.
ఓకే, ఈ సర్పంచ్ ఎలక్షన్స్ వస్తాయంటగా, మరి అట్లా ఎవరు ఎక్కువ పైసలు ఇస్తే వాళ్ళకే ఓట్లు వేస్తారా?
లేదు, పైసలు ఇచ్చే అవసరం ఎవరు మంచి మనిషి ఎవరు పని చేస్తే వాళ్ళకి వేస్తారు. పైసలు ఇస్తారు, వెయ్యాలి వెయ్యాలి గెలవాలి కదా, వాళ్ళు ఇది వాళ్ళకు ఉంటుంది, ఇస్తారు.
కానీ ఈ సర్పంచ్ ఎలక్షన్లల్లో అధికార పార్టీ ఎవరు ఉంటే వాళ్ళే గెలుస్తారు కదా, అట్లుంటుందా ఇక్కడ ఏమన్నా?
అధికార పార్టీ అంటే వాళ్ళు డబ్బులు పంచుతారు, వాళ్ళు రౌడీలను బస్తీ వాసులను ఎవరినో పెట్టుకొని గెలుస్తామని చూస్తారు, డబ్బులు ఇస్తారు. ఆ పక్కకు రా, ఈ పక్కకు రా, 5,000 ఇస్తాము, 2,000 ఇస్తాము అంటారు. అంతే, అంత ఇదే మోసమే, అంత మోసమే.
ఎన్నిసార్లు వచ్చిండి ఈ ఊరికి వేముల వీరేశం గెలిచినాక?
నేనైతే వచ్చి 3 ఏళ్ళు అవుతుంది ఇక్కడికి అయితే. చిట్యాల అయితే 15 సంవత్సరాలు అయింది. కానీ చిట్యాల అంటే అది హైవే కాబట్టి తిరుగుతాడు చిట్యాల్లో. మరి ఈ పల్లెటూళ్ళకు ఎక్కడొస్తాడు, రాడు.
అంతే, మళ్ళీ కేసీఆర్ కావాలనుకుంటారా? నిజమేనా?
100% కేసీఆర్ అవుతాడు ఈసారి, నేనైతే చెప్తున్నా. 100% ఆయనే అవుతాడు.
కానీ ఆయనకు ఆరోగ్యం సహకరిస్తలేదుగా మరి, ఆ పార్టీ నడిపించేటోడు కూడా లేడుగా.
ఎవరు ఇప్పుడు చెప్పే వాళ్ళు అట్లే చెప్తారు రాజకీయంలో, ఆయనకు ఆరోగ్యం సహకరించడం లేదు, ఇది ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో పండుకున్నారు అది ఇది అని వీళ్ళు అంటారు. కానీ తప్పు అది.
కానీ వాళ్ళు వాళ్ళే కొట్లాడుతారు బిడ్డ, బయటకు వచ్చి వాళ్ళు వాళ్ళే కొట్లాడుతారు.
ఆయనకెందుకు అది వాళ్ళ సమస్య, వాళ్ళకి ఏముందో మనకు తెలియదు. కానీ వాళ్ళు కానీ ఖచ్చితంగా మళ్ళీ కేసీఆరే వస్తాడు వస్తాడు వస్తాడు.
అంతే.
ఎందుకంటే ఆయనకు ఆరోగ్యం బాగాలేదని ఎవరు చెప్పేదే, వాళ్ళు రాజకీయం మీ కక్షలు ఉండి చెప్తున్నారు కేసీఆర్ పండుకున్నాడు. ఎన్ని మన ఏది యూట్యూబ్లలో కూడా పెడతారు, ఇగో మందు తాగుతాడు, ఇగో టేబుల్ మీద పెట్టి అని మందు తాగినట్టు అని ఏదో డ్యాన్స్ చేసినట్టు ఎన్నో రకాలు పెడతారు. అంత హేళన.
ఏ తాగుతాడే కేసీఆర్, తాగుతాడు, అందరు తాగుతారు, తెలంగాణలో అందరు తాగుతారు.
ఎవరు తాగరు మరి? రేవంత్ రెడ్డి తాగడా?
ఏ తాగడంటే ఆయన.
అచ్చా అచ్చా, రేవంత్ రెడ్డి తాగడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎవరు తాగరు, అందరు మూసుకొని కూర్చుంటారు.